మీ పేర్లు చెప్పండి.
ఉమారావురి.
హాయ్, నా పేరు రాజేశ్వరి.
హాయ్, నా పేరు Gayatri. Hello, I'm Bhagyalakshmi.
Hi, I'm Jyothi.
Hi, I'm Sharada.
Hi, I'm Suguna. Hi, I'm Soumya.
Hi, I'm Sudha.
Hi, Sumathi. నమస్తే, నా పేరు శ్రీవాణి. హాయ్, నా పేరు శ్యామల. హాయ్ అండి, నేను సరిత. హాయ్, వీరలక్ష్మి.
ఓకే, మీరు ఎందుకు వచ్చారండి?
శ్రీశైలం యాత్రకు వచ్చాం సార్.
ఎక్కడికి వచ్చారు?
శ్రీశైలం
ఎన్
ఆ దేవస్థానం, శ్రీశైలం దేవస్థానం.
దేవస్థానంలో పాటలు పాడాను. గాన సేవ.
ఎప్పుడు చేశారండి మీరు గానసేవ?
నిన్న సాయంత్రం, ఆదివారం సాయంత్రం
నిన్న ఆదివారం సాయంత్రం. ఎంతసేపు చేశారండి?
రెండు గంటలు
రెండు గంటల. ఓన్లీ మీరు పాటలేనా పా- ఇంకా ఏమన్నా పాడారా? డాన్స్, కోలాటం ఆడారు,
కోలాటం ఆడాము, పాటలు.
సౌందర్య లహరి.
సౌందర్యలహరి పారాయణం చేశారా? ఓకే, మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
హైదరాబాద్.
హైదరాబాద్. మీ యొక్క గ్రూప్ ఏంటండి?
హైదరాబాద్ అందరు గట్టిగా. హైదరాబాద్ శ్రీశక్తి శ్రీశక్తి
హైదరాబాద్ శక్తి సమూహం.
ఏంటండి?
శ్రీ శక్తి సమూహం.
హైదరాబాద్ వాసవి శ్రీ ఓకే, హైదరాబాద్ వాసవి స్త్రీ శక్తి గ్రూప్.
శ్రీశక్తి వాసవి శ్రీశక్తి
ఒకసారి అందరు మీ గ్రూప్ పేరు చెప్పండి.
హైదరాబాద్ వాసవి శ్రీశక్తి.
హైదరాబాద్ వాసవి స్త్రీ శక్తి గ్రూపు. ఆ, ఈ యొక్క గ్రూప్ వల్ల ఏం ఏమేమి జరుగుతాయండి?
లలిత సహస్రనామం, సౌందర్య లహరి, భగవద్గీత,
భగవద్గీత, భక్తి పాటలు.
ఆ, ఓకే అండి. అంటే ఆ, లలిత మామూలు ఈ యొక్క హైదరాబాద్ వాసవి స్త్రీ శక్తి గ్రూప్లో ఏంటి, ఏమైనా అమౌంట్ తీసుకుంటున్నారా? ఎలా ఉంటుంది దీని ప్రాసెస్ ఏంటి?
అన్ని ఫ్రీ క్లాసెస్.
అన్ని ఫ్రీ క్లాసెస్ చాలా బాగా చెప్తున్నారు, ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది.
ఓకే,
ఇంకా జాయిన్ అవ్వని వాళ్ళకు కూడా జాయిన్ అవ్వ అవ్వేటట్టు చాలా ఇంట్రెస్ట్ గా చెప్తున్నారు.
అలా నేర్చుకొని మేము ఇప్పుడు ఇలా వచ్చాం.
ఏంటండి?
అలా నేర్చుకొని ఇప్పుడు ఇలా వచ్చాం ప్రోగ్రామ్.
పారాయణం చేయడానికి శ్రీశైల దేవస్థానానికి వచ్చాం.
ఓకే అండి. ఆ, ఈ యొక్క దా- గ్రూప్లో అంటే ఎన్- ఎన్నెన్ని క్లాసెస్ జరుగుతున్నాయండి? ఎలా ఉంటుంది?
డైలీ ఒక్కొక్కటి ఉంటుందండి. ఒక రోజు శ్రీ సూక్తం, ఒకరోజు లలిత సహస్రనామం, ఒకరోజు భగవద్గీత, ఒకరోజు ఆహ్, సౌందర్యలహరి. అట్లా ప్రతిరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రోగ్రామ్ ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తూ ఉంటారు.
ఓకే అండి. ఎంతసేపు ఉంటుందండి క్లాసు?
గంట రెండు గంటలు ఉంటుంది.
గంట రెండు గంటలా ఉంటుందండి. ఈ ఈ యొక్క గంట రెండు గంటల్లో మీకు ఎలా అంటే నేర్పిస్తున్నారండి? ఒక శ్లోక ఏదైనా ఎగ్జాంపుల్ చెప్పగలుగుతారా?
ఆన్లైన్ క్లాసెస్.
బాగా నేర్పిస్తారండి.
నేర్పిస్తారు. రిజ- రివిజన్ కూడా చేయిస్తారు.
రాగయుక్తంగా మంచిగా తప్పులు లేకుండా చాలా బాగా స్పష్టంగా నేర్పిస్తున్నారండి.
రివిజన్ చేయిస్తారు.
ఓకే అండి. మీరు ఆన్లైన్లో అంటే ఇప్పుడు మనము ఆ, మొత్తం అందరూ డిస్టర్బెన్స్గా ఉంటుంది కదా, మీరు అంటే ఎలా వాళ్ళకి చేస్తారు? అంటే ఒకరు అంటే మ్యూట్లో అన్మ్యూట్లో అలా ఉంటుంది కదా, అలా మీరు ఎలా అంటే ఎలా గ్రూప్లో ఎలా నే- ఎలా చేస్తున్నారు? మీకు ఎలా నేర్పిస్తున్నారు?
లేదు సార్, చాలా బా బాగా మ- బాగా నేర్పిస్తున్నారు.
మాట్లాడేవాళ్ళు ఆ, మాట్లాడే వాళ్ళని మ్యూట్లో ఉంచుతారు.
బాగా అంటే ఆ మ్యూట్లో ఉంచి మిగిలిన వాళ్ళకి మాత్రమే, ఒకళ్ళు మాత్రమే ఆన్సర్ చేస్తారు.
ఆ.
ఇలాంటి డిస్టర్బెన్సెస్ అయితే ఎప్పుడూ లేవు సార్ ఇప్పుడు దాకా.
ఓకే అండి. ఆ, మీ గ్రూప్లో అందరు ఎలా ఉంటారండి?
చాలా మంచి పార్టిసిపేట్ చేస్తారు. డైలీ అటెండ్ అవుతారు సార్.
డైలీ అటెండ్ అవుతారండి. ఒకవేళ క్లాసెస్‌కి మీకు ఒకవేళ రాకుంటే మీకేమన్నా ఏమన్నా పనిష్మెంట్స్ అలా ఏమన్నా ఉంటాయండి?
లేదు సార్, లేదు, అలా ఏం లేదు సార్. మళ్ళీ రిపీట్ చేస్తారు వాళ్ళకి రాని వాళ్ళకి నెక్స్ట్ డే సార్.
చక్కగా రావచ్చు.
చాలా ఓపికతో.
ఓకే. మీ యొక్క ప్రోగ్రామ్‌లో అంటే మీ యొక్క క్లాసెస్‌లో ఆహ్, టీచర్స్ పేర్లేమైనా చెప్తాగారా? అంటే గురువుగారు ఎవరైనా ఎవరు నేర్పిస్తున్నారండి?
సార్, నేను కొత్తగా జాయిన్ అయ్యాను సార్.
ఓకే.
మా ఫ్రెండ్ సుధారాణి ఉన్నారు. ఫ్రెండ్ అంటే నాకు మా పిన్ని చుట్టాలు అవుతారు.
హ్మ్.
ఆవిడ ఆఫ్లైన్ ఆన్లైన్లో భగవద్గీత, ఉమ్, సౌందర్య లహరి, ఆ, సంగీతము ఆ, నేర్చుకుంటున్నారు.
హ్మ్.
ఆల్రెడీ నేర్చుకున్నారు. నన్ను జాయిన్ కమ్మన్నారు. నేను వన్ వీక్ టెన్ డేస్ అట్లా అవుతుంది. ఆ, సృజన మేడం గారు సంగీతం చాలా చక్కగా నేర్పిస్తున్నారు. మణికంఠ సార్ అని ఆన్లైన్లో మాకు పరిచయము. సార్ గారు చాలా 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 అర్థమయ్యే విధంగా చాలా చాలా బాగా అనిపించింది.
ఏం లేదు, బాగుంటుంది.
సంగీతం పాటలు బాగా అనిపించింది. మాకు అదేంటో తెలియదు. ఒక ఒక నాలుగైదు క్లాసులే విన్నాను నేను. ఉమ్, చాలా మంది జాయిన్ అవుతే ఇంకా బాగుంటుంది. తెలియని వాళ్ళకి కూడా తెలుస్తుంది అనేది, తెలియని వాళ్ళకి రాని వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు.
ఓకే అండి. ఆహ్, శ్రీ సూక్తం ఎవరు చెప్తున్నారండి మీకు? శ్రీ సూక్తం క్లాస్
సౌమ్య మేడం.
ఆ?
సౌమ్య మేడం గారు.
సార్, సౌమ్య మేడం గారు శ్రీ సూక్తం నేర్పిస్తున్నారు.
సౌమ్య మేడం గారా? మరి భగవద్గీత క్లాసెస్ ఎవరు ఎవరు చెప్తున్నారండి?
అరుణ గాయత్రి మేడం గారు.
అరుణ గాయత్రి గారు. ఆ! ఎప్పుడు ఉంటుందండి భగవద్గీత క్లాసెస్?
ప్రతి శనివారం సాయంత్రం.
సరే అండి. ఈ యొక్క గ్రూప్‌లో మీకు నే ఇలా నేర్పిస్తున్నారు కదండీ! ఏమన్నా వాళ్ళ యొక్క ఆహ్, అంటే ఆ యొక్క గ్రూపు అడ్మిన్స్ ఉంటారు కదా! వాళ్ళేమన్నా మిమ్మల్ని అంటే అమౌంట్ పరంగా గాని, ఏదన్నా పరంగా ఫస్ట్ కొంత కొంతమంది ఉంటారు కదా! కొన్ని నేర్పించి మళ్ళీ అమౌంట్ తీసుకుంటారు కదా!
లేదండి,
అలా లేకు అలా ఏమన్నా అడుగుతున్నారా? చేస్తున్నారా ఏంటండి?
లేదండి, అలాంటి అమౌంట్ అయితే ఏమి లేదు.
లేదండి. అలాంటిదేమీ లేదండి. కానీ చా టీచర్స్ మాత్రం చాలా ఓపికగా అడిగినది పదే పదే రాలేని వాడికి కూడా వచ్చేటట్టు పదే పదే సార్లు చదివిస్తూ వచ్చే వరకు చాలా బాగా చెప్తున్నారండి.
ఏం లేదు.
డబ్బులు తీసుకొని చెప్పేవారు కూడా ఇలా చెప్పరండి.
ఓకే అండి. మీ మీరెక్కడి నుంచి వచ్చారండి?
చాలా బాగా.
నేను బెంగుళూరు నుంచి వచ్చాను.
బెంగుళూరు నుంచి. ఓకే. ఓకే. మీరండి?
హైదరాబాద్ అండి.
ఎక్కడి నుంచి ఉన్నారండి మీ ఏరియా?
బంజారా హిల్స్ అండి.
బంజారా హిల్సా అండి.
అవునండి.
ఎప్పటి నుంచి మీరు క్లాసెస్ వింటున్నారు?
క్లాస్ స్టార్టింగ్ నుంచి ఉన్నాం సార్ మేము.
నా ఆహ్, చ చాలా బాగుందా క్లాసెస్ ఎలా ఉన్నాయి?
చాలా బాగుందండి. అందుకే అసలు మేము
నేను సత్సంగాన్ని మొత్తం ఒక గ్యాదరింగ్ చేసి ఒక గ్రూప్‌లో పెట్టారు.
హ్మ్.
అందరూ మా సార్ ఎలా మంచి మనుషులో మాతో ఈ యాత్ర ట్రావెల్‌కొచ్చిన వాళ్ళు గూడా అందరూ మాలా మంచి మనుషులే ఉన్నారు. ముఖ్యంగా మణికంఠ సార్ గారైతే అసలు ఎంత ఓపిక అంటే నేనైతే ఎవరిని చూడలేదండి ఇంతవరకు. సుజనా మేడం గారు గూడా చాలా బాగా చెప్తున్నారు. శ్రీ సూక్తం మేడం గూడా బాగా చెప్తున్నారండి. మొత్తానికి నాకు చాలా అంటే బాగా నచ్చిందండి. ఇంత బాగా ఆహ్, సర్వీస్ చేసే వాళ్ళని ఫస్ట్ టైమ్ నేను చూస్తున్నాను ఆన్‌లైన్.
ఓకే అండి. నమస్తే సార్. మీ పేరేం పేరండి?
నా పేరు రమేష్ వృందావన్.
ఓకే అండి. మీరు నిన్న శ్రీశైలంలో ప్రోగ్రామ్ చేశారు. మీరేం చేశారండి?
తబలా.
తబలా ఆర్టిస్టా అండి మీరు? ఓకే. ఎలా అనిపించిందండి నిన్న ప్రోగ్రామ్ మీకు?
చాలా బాగా అనిపించింది.
ఓకే అండి. ఎంతసేపు జరిగిందండి ప్రోగ్రాము?
టోటల్గా ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ జరిగింది.
Two and half hours అయింది. ఓకే. మీరు మీకు ఎలా ఉంది? యాత్ర ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఓకే అండి.
అంటే అవును.
దేవస్థానం వాళ్ళే మీకు కల్పించారు. ఓకే అండి. Nice. Thank you. Actually మీ నిన్న ఆహ్, తబలా ఆర్టిస్ట్ గారు ఎలా వాయించారండి మీకు?
చాలా బావుందండి. ఆహ్, ఆహ్,
కైలాసంలో ఉన్నట్టు ఉంది సార్.
కైలాసంలో ఉన్నట్టు. శివతాండవం మాత్రం అది అద్భుతంగా చేశారండి. One of the best memory అసలు. చాలా ఇన్ ఆహ్, మెస్మరైజింగ్‌గా చేశారు. ఒక పదిహేను నిమిషాలు మటుకు అసలు కైలాసంలో శివుడి దగ్గరే ఉన్నామా అన్నట్టుగా చాలా యాహ్!
ఎంతసేపు శివతాండవం అంటే ఎంతసేపు జరిగిందండి?
అది పదిహేను నిమిషాల దాకా జరిగిందండి. కానీ ఆ పదిహేను నిమిషాలు గూడా చాలా త్వరగా అయిపోయినట్టుగా చాలా పరవశంగా జరిగిందండి. మాకు అన్ని, అన్ని పాటలకు గూడా చాలా బా వాయించారు. ఇన్‌స్టెన్స్‌గా ఆహ్, అంటే ఒకదాని వెనకాల ఒకటి శంఖం ఊదడం కానీ, వెంటనే మృదంగ ఆహ్, అన్ని వాయిద్యాలని డమరుకంతో సహా చేయడం అనేది చాలా అద్భుతంగా చేశారండి.
మీ పేరండి?
నా పేరు శిరీష అండి.
ఎక్కడి నుంచి వచ్చారండి?
హైదరాబాద్.
హైదరాబాద్ నుంచి. నిన్న మీరు అంటే కీర్తనలు పాడారా ఏమన్నా?
హ్మ్.
ఏ ఏం ఏం పాటలు పాడారండి?
పాడానండి. నేను వినాయక తాళం ఒకటిని, ఓంకార నాదము, ఆహ్, మము బ్రోవ వ వచ్చిన ఆహ్, ఇంకొకటేమో అమ్మవారి పాట ఒకటి, అన్నపూర్ణాదేవి మన శ్రీశైల మల్లికార్జున అమ్మవారి గురించి, ఆహ్, భ్రమరాంబ అమ్మవారి గురించి ప్రత్యేకంగా అప్ ఆహ్, పాడిన పాటండి.
సంతోషం. Thank you అండి. ఈ యొక్క గ్రూప్ లీడర్‌లో అంటే సృజన గారు, మీరు సౌందర్యలహరి ఎ ఎందుకు ఎంచుకున్నారండి? మిమ్మల్ని నేర్పించడానికి అందరూ మిమ్మల్ని చాలా బా మెచ్చుకుంటున్నారు. ఆహ్, చాలా బా నేర్పిస్తున్నారు అంటున్నారు. సౌందర్యలహరి ఎంచుకోవడానికి ఏమైనా రీజన్ ఉందా?
ఉంది సార్. ఆహ్, సౌందర్యలహరి ఎందుకంటే అది అన్- ప్రతి ఒక్కరు అమ్మవారి కోసం తెలుసుకోవాలని ఈ సౌందర్యలహరి ఎంచుకున్నాను సార్.
ఓకే అండి.
వాళ్ళు
సౌందర్యలహరేనా ఇంకేమన్నా మీరేమన్నా ఆ గ్రూప్‌లో ఏమన్నా నేర్పించాలనుకుంటున్నారా? లేకపోతే ఫర్దర్ మీ యొక్క ఏమన్నా ఉన్నాయా అండి?
చిన్న పిల్లలకి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా సార్ సౌందర్యలహరి. తర్వాత విష్ణు సహస్రనామం.
ఓకే.
సౌందర్యలహరి అయిపోయిన వెంటనే శివానంద లహరి.
ఓకే అండి. మీరు క్లా క్లాస్ సెక్షన్ ఎంతసేపు తీసుకుంటారండి?
యాక్చువల్ క్లాస్ సెక్షన్ అయితే forty five minutes one hour, కానీ మాకు త్రీ అవర్స్ సరిపోతుంది. త్రీ అవర్స్ స్టూడెంట్స్ అందరు కూడా ఉంటారు.
ఓకే అండి. ఇప్పుడు మీరు సౌందర్యలహరిలో ఎన్ని శ్లోకాలు ఉంటాయండి?
మొత్తం వంద శ్లోకాలు.
వంద శ్లోకాలు. వంద శ్లోక అంటే ఏమన్నా భాగాలు ఉంటాయండి ఈ సౌందర్యలహరిలో?
రెండు భాగాలు ఉంటాయండి, ఆనందలహరి, సౌందర్యలహరి, రెండు భాగాలు.
ఓ రెండు భాగాలు ఉంటాయి సౌందర్యలహరి. ఓకే. ఈ యొక్క సౌందర్యలహరి గురించి ఏమైనా నాలుగు విశేషాలు ఏమైనా చెప్పగలుగుతారా?
సౌందర్యలహరి మనకి శంకరాచార్యులు అందరికీ తెలిసిందే అండి. శంకరాచార్యులు వంద శ్లోకాలు అమ్మవారిని ఆ, కోసం రాశారండి. తర్వాత ఈ సౌందర్యలహరిలో మొదటి శ్లోకాలేమో అమ్మవారే స్వయంగా ఆవిడ రచించినాయి. తర్వాత మిగతా ఆ సౌందర్యలహరిలో ఆ ఫస్ట్ ఆనందలహరి, తర్వాత సౌందర్యలహరిలో మిగతా అన్ని నలభై తొమ్మిది శ్లోకాలు మొత్తము శంకరాచార్యులు మన కోసం రచించారండి. అంటే అమ్మవారి యొక్క వైభవాన్ని మనకు తెలియడానికి కోసం ఈ సౌందర్యలహరి రచించారు.
ఓకే అండి. శ- స- సౌందర్యలహరి మీరు చాలా చక్కగా చెప్తున్నారను. మా కోసం ఏదైనా ఒక సౌందర్యలహరి శ్లోకం ఏమైనా చెప్పగలుగుతారా అండి?
మొదటి శ్లోకమే అండి అన్నిటికంటే ఫస్ట్, ముందుకు ఏదైనా ఫస్ట్.
ఓకే, చ- చెప్తారండి ఒకసారి?
శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి అతస్త్వామారాధ్య హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి.
ధన్యవాదాలండి. చాలా చక్కగా వివరిస్తున్నారు. Thank you so much అండి.